భారత కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో సిపిఐ ప్రతినిధి బృందం ఎండినటువంటి పంటల పరిశీలన కోసం రావడం జరిగింది. రైతులు ఆరగాలం కష్టం చేసి చేతికొచ్చేటువంటి పంట వారి కళ్ళ ముంగట అది ఆవిరైపోతూ ఉంటే వాళ్ళ యొక్క గోస చూస్తూ ఉంటే చాలా విష విధకరంగా ఉంది. ఏదేమైనా గత ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, రైతులకు ఏదైతే ఎన్నికల వాగ్దానంలో ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఈ పక్కనే గౌరవెల్లి కోసం గౌరవెల్లి ప్రాజెక్టు కోసం అనేక ఉద్యమ పోరాటాలు నిర్వహించి అప్పుడున్నటువంటి చాడా వెంకరెడ్డి గారు అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డిని తీసుకొచ్చి తక్షణమే పనులను మొదలుపెట్టి అది ఇప్పటి వరకు కూడా గత కొన్ని సంవత్సరాల నుండి పూర్తి కాకపోవడం, ఈ ప్రాంత రైతాంగానికి ఆ నీరు అందుబాటులోకి రాకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆయన చేసినటువంటి ప్రకటన గౌరవెల్లి ప్రాజెక్టు తక్షణమే పూర్తి అవుతుంది, రైతులకు నీళ్ళు వస్తాయి, ఇంత బడ్జెట్ పెట్టినామనేటువంటి మాట పేపర్లలో ప్రకటనలు చేయడం వరకే పరిమితమైంది. ఏదేమైనా ఈ ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మంత్రి పైన ఉంటుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ రైతులు చూస్తున్నటువంటి పరిస్థితిని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని తక్షణమే వారికి చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సర్వే చేసి ఈ యొక్క పంటకు నష్టపరిహారం ఇచ్చే విధంగా, అదేవిధంగా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసే విధంగా మంత్రి గారు పూనుకోవాలని సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.